ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ పైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే 1-11-2025 నుండి 30-11-2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో శుక్ర సంచార స్థితి, తులారాశిలో రవి సంచార స్థితి, వృశ్చిక రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. vruschika rashi వారికి రాశిలోనే కొంతకాలం తర్వాత కుజ భగవానుడు సంచారం చేయడం, అర్ధాష్టమ రాహు భాగ్యస్థానంలో 12 సంవత్సరం తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయనప్పుడు గ్రహదోషం తొలగించుకొని అదృష్టానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. vruschika రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైన 4వ పాదము, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు కలిపితే vruschika rashi. రాశాధిపతి కుజ భగవానుడు. రాశిలోనే కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన అక్కడే బుధుడు కూడా సంచారం చేయడం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి రుణ సమస్యలు పొంచి ఉన్నాయి. తీవ్రమైన కోపానికి గురయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలోనే కోపానికి మీరు కేంద్ర బిందువులు కావద్దు. కొందరు అనవసరంగా మిమ్మల్ని రెచ్చగొట్టి గొడవల్లోకి, వివాదాల్లోకి తీసుకెళ్లడం, పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు ఎక్కుతూ ఆర్థిక ఇబ్బందులు, మానసికమైన ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలాంటి స్థితిలో అర్ధాష్టమ రాహు కూడా ఉన్నాడు కనుక మీకు అనేక మంది శత్రువులు కూడా పొంచి ఉన్నారు. సంతాన స్థానంలో శని భగవాన్ ఉండడం వలన స్థిరాస్తులలో, చిరాస్తులలో మీ పిల్లలతో కలిపి అనేక మంది ఆ యొక్క ధనాన్ని, సమయాన్ని, స్థిరాస్తులను మీకు రాకుండా అనేక మంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి కాల సమయంలో భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన ఆధ్యాత్మిక చింతన, సత్ప్రవర్తన, భగవంతుడి యొక్క ఆశీస్సుల వలన మిమ్మల్ని మీరు కోపాన్ని నియంత్రించుకోగలిగితే రాబోయే కాలం అంతా మంచి కాలమే అని చెప్పి గమనించాలి. ఇలాంటి కాల సమయంలో మహాదేవుడికి సంపూర్ణంగా ఎర్రటి కుంకుమతో కలిగినటువంటి జలంతో అభిషేకం చేసుకోవడం, నవధాన్యములతో అభిషేకం చేసి ఈ ధాన్యములను గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడం, ఎర్రటి కుంకుమ కలిగిన అక్షంతలతో అర్చన చేసి ఈ అక్షంతలను తీసుకుని పావురాలకు చల్లడం వలన దోషం తొలగుతుంది. కాళభైరవ స్వామి వారికి మద్యాన్ని, ఎర్రటి పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి ఎర్రటి గులాబీ మాలను సమర్పించడం వలన సకల దోషం తొలగి ఆనందానికి, ఐశ్వర్యానికి vruschika రాశి వారి జాతకులు దగ్గర అవుతారని చెప్పి గమనించాలి. నవంబర్ నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 5వ తారీఖున కార్తీక మాస పూర్ణిమ సందర్భంగా మహాదేవుడికి అభిషేకం, శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము, కార్తీక దామోదరుడి యొక్క పూజ, ఉసరి వృక్ష దీప దానము, ఉసరి వృక్ష కింద భోజనం ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుందని గమనించాలి. అలాగనే 12వ తారీఖున కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి యొక్క జయంతి కనుక స్వామివారి యొక్క స్మరణ, ధ్యానము యోగదాయకం. 18వ తారీఖున సోమవారము త్రయోదశి మాస శివరాత్రి మహాదేవుడికి అభిషేకం చేసుకోవడం వలన కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చేయకపోయినా ఆ రోజు చేసినా పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి గమనించాలి. 20వ తారీఖున కార్తీక మాస అమావాస్య గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఇంటిలో పోలి దీపాన్ని ఏర్పాటు చేసుకుందాం. సంపూర్ణంగా ఆ మజ్జిగ చిలికిన తర్వాత వచ్చేటువంటి వెన్నతో దీపాన్ని పెట్టడం వలన సకల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి. 28వ తారీఖున మనము మార్గశీర్షమాస శుద్ధ అష్టమి శుక్రవారము కాళభైరవ జయంతి మనము దక్షిణాదిన జరుపుకుంటాం కనుక కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానం యోగదాయకం అని చెప్పి గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలిగానంటే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి అక్షయ పాత్ర. ఈ పాత్రను ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేసుకోవాలి.
ఈ పాత్రను ఇలా పూజామందిరంలో శబ్దం చేయడం వలన, ఓంకారనాదం వలన గ్రహదోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కాళభైరవ స్వామి అక్షయ పాత్ర, కాళభైరవ హోమము 20 రకాల వస్తువులతో దిష్టి దించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది. అలాగని మీ వ్యక్తిగత జాతకంలో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది. జాతకాన్ని తెలుసుకుందాం, గ్రహదోషాన్ని తొలగించుకుందాం, గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుదాం. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికన్నా ముందుగా మీరు ఈ వీడియోలో చూడాలన్నట్టయితే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.